పెన్షనర్ల బకాయిలు వెంటనే చెల్లించండి. ఏపీ జేఏసీ అమరావతి ముఖ్య సంఘాల డిమాండ్. సో బొప్పరాజు గారు అయితే మీటింగ్ పెట్టడం అయితే జరిగింది. ఉద్యోగుల ఆర్థికపరమైన సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే అన్నారు. అదేవిధంగా సెక్రటరీ జనరల్ పలిశెట్టి దామోదరరావులు కూడా అన్నారన్నమాట. విజయవాడలో జరిగిన రెవెన్యూ భవన్లో జరిగిన సమావేశంలో ఈ విధంగా రాష్ట్ర సంబంధించి నాయకులందరూ కూడా పాల్గొన్నారన్నమాట. ప్రస్తుతం ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరిపై ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్నారు. రాష్ట్రంలో ఉద్యోగులు, పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు 30,000 కోట్ల వరకు ఉన్నాయని, కొంతమంది రిటైర్ అయిన ఉద్యోగులు బకాయిలు అందకుండానే చనిపోతున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని బాధపడుతున్నారు. వీరికి న్యాయం జరగాలంటే గతంలో మాదిరిగా ఉద్యోగ విరమణ చేసిన రోజే గ్రాడ్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్లు డబ్బులు చెల్లించేలా చూడాలని కోరారు. ఉద్యోగుల అవసరాల కోసం పెట్టుకున్న సిలిండర్ లీవ్ల బకాయిలు కూడా చెల్లించడం లేదని, ఆసుపత్రిలో ఏహెచ్ఎస్ ఎందుకు పనికి రాకుండా పోతుందన్నారు. గత నెల 20న సిఎస్ ఆధ్వర్యంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఈ అంశాలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని కోరామన్నారు. దసరా కానుకగా కనీసం డిఏలు, పెన్షనర్ల బకాయిలు చెల్లించాలని పీఆర్సీ కమిషన్ నియమించాలని చెప్పేసి వీరైతే కోరడం జరిగింది. ఉద్యోగులకు న్యాయం చేయకపోతే అన్యాయం అయిపోతారని చెప్పేసి వీరైతే వాపోతున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.